అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నామము ఉచ్చరించడం వలన ఆశీర్వదించెదను. సంఖ్య 6:26. అట్లు వారు ఇశ్రాయేలు మీద నా నామమును ఉచ్చరించడం వలన నేను వారిని ఆశీర్వదించెదను. Praise Lord. దేవుడైన యెహోవా మోషేకు ఇశ్రాయేలును దీవించటను గూర్చి తెలియచేశాడు. అహరోనుకును అతని కుమారులకును నేర్పించమని చెప్పాడు. ఎట్లా అంటే, మీరు ఇశ్రాయేలును ఇలాగ దీవించవలెను అని అంటూ ఎలా దీవించాలి, ఆ మాటలు ఎలా ఉచ్చరించాలి అన్న విషయాలను 23 నుంచి 26 వచనాల్లో తెలియచేసినాడు. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించును గాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానం కలుగు చేయను గాక. అట్లా వారు ఇశ్రాయేలు మీద నా నామమును ఉచ్చరించడం వలన నేను వారిని ఆశీర్వదించెదనని స్థిరముగా తెలియచేసినాడు దేవుడైన యెహోవా. అవును, నూతన నిబంధనలో కూడా ప్రభువారు తన శిష్యులు ప్రార్థన నేర్పించమని అడిగినప్పుడు మత్తయి సువార్త 6వ అధ్యాయం 9 నుంచి 10 వచనాల్లో కొన్ని విషయాలు ఆయన నామములో ఉచ్చరించటమే నేర్పించారు. ఆ తర్వాత ప్రార్థన నేర్పించారు. అలాగనే ఆనాడు అపొస్తలుడైన పౌలు గాని పేతురు గాని ఆయా సంఘాల మీదకి మరి తండ్రి కుమార పరిశుద్ధాత్ముని నామంలో కృపను, సమాధానాన్ని, శుభములను ఉచ్చరించటను అభ్యాసం చేసుకున్నట్లు మనం చూడగలం. దావీదు మహారాజు కూడా అలాగనే అభ్యాసం చేసుకున్నట్లుగా కీర్తన 1 నుంచి 4 వచనాల్లో చూడగలం. సొలొమోను మహారాజు కూడా వారందరినీ దీవించటను మందిర ప్రతిష్ట చేయడం పూర్తయిన మీదట ప్రార్థన ముగించి మరి మొదటి రాజులు 8:34 నుంచి మనం చూడగలుగుతాము. 54 నుంచి కూడా వచనాలు మనం చూడగలుగుతాము. ఆయన ఆశీర్వదించిన విధానం ఉచ్చరించటం. మరి అలాగే ప్రజల మీదకి నా నామమును ఉచ్చరించడం వలన నేను వారిని ఆశీర్వదించెదను అన్న దేవుని వాగ్దానం అనుసరించి మనమును మన ప్రజల మీదకి, దేవుని కార్యాల మీదకి, దేవుని ఆలోచనల మీదకి దేవుని నామాన్ని ఉచ్చరిస్తూ ఆశీర్వాదములను పలుకుటను అభ్యాసం చేసుకుంటూ అలాగున దేవుని ఆశీర్వాదాలను అనేకుల మీదకి పంచిపెట్టుదునుగాక. ఆమేన్. Praise Lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు. దేవా, మీరు మాకు అనేక విషయాలు నేర్పించిన విధానాలన్నింటి బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు ప్రభు, మీకు స్తోత్రాలు. మీ లేఖన భాగాలను బట్టి మీకు స్తుతులు.
దేవా, నీ ఆశీర్వాదం పొందినట్లు మా మీదకి, మా కుటుంబముల మీదకి, మా ప్రజల మీదకి, మీ కార్యాల మీదకి, మీ ఆలోచనల విధానాల మీదకి నీ నామమున ఆశీర్వాదవచనములను పలుకున్నట్లు అభ్యాసము కలిగి ఉండునట్లు నాకు మా ఎల్లరికీ నీ కృపను మెండుగా అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.